స్లాట్లో అయితే ఇది ప్లగ్ ఇన్ చేయాలి కదండి. దీని కింద చూపించండి ఒకసారి.
అవునండి,
ఓహో
ఏసీ ఫ్యాన్ లాగా.
ఓహో,
ఇది బ్రహ్మానందం టీ కప్ ఇలా పెట్టమంటామని అడుగుతారు కదా.
ఆ కిటికీల్లోన కబోర్డులోన ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసిన తర్వాత ఫోర్స్ చేస్తుందండి. సో ఇదైతే మనకు కంప్లీట్ కార్డ్లెస్గా అయితే పనిచేస్తుంది అనమాట.
ఏంటంటే మనకి ఎంత కాదు tyre inflator plus ఇది ఒకటి మైనస్లో పెట్టేసుకుని మన కార్ ఎమర్జెన్సీ టైంలో ఇది పెట్టుకుని స్టార్ట్ చేయొచ్చు మనం.
Car and bike tyre inflator కింద యూస్. ఓకే,
ఇది హై అన్నమాట
మన కార్కి అయితే ఇదిగోండి ఇక్కడ సిగరెట్ లైటర్ ఛార్జర్ ఏదైతే ఉందో ఇది కనెక్ట్ చేసాం అనుకోండి, కుక్కర్స్ కానీ బాయిలర్స్ కానీ లేకపోతే టూ మొబైల్ మౌంట్గా వైర్లెస్ మొబైల్ మౌంట్ అనమాట.
కాబట్టి లైటింగ్ చాలా పవర్ఫుల్ ఉంటుంది. బేసిక్గా లుమినెస్ దానిపైన ఆధారపడి ఉంటుందండి.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు మన ఛానల్కి ఇంపార్టెన్స్ మాట్లాడదాం. అదేంటంటే మనం సిటీలోనికి వెళ్ళినా, ఒక లాంగ్ రైడ్కి వెళ్ళినా, లేకపోతే బురద రోడ్లలో తిరిగినా ఒకవైపు దుమ్ము ఇంకోవైపు నుసి అన్నట్టుగా మన కార్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో కార్ మొత్తం కూడా డస్ట్ అయితే విపరీతం పట్టేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు అయితే మనకి బురద పట్టేస్తూ ఉంటుంది. ఇటువంటి సందర్భంలో మొత్తం అన్నిటికీ కలిపి ఒకే సొల్యూషన్ అయితే మనకి ఇక్కడ వచ్చిందండి. అదే మీకు ఈరోజు చూపిస్తాను. మనం కార్ అయితే చూస్తామండి. కార్ చూసిన తర్వాత మొత్తం డస్ట్ అయితే పట్టేస్తూ ఉంటుంది. సో కార్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత లోపలంతా కూడా కింద అంతా కూడా ఇదిగోండి ఇసుక ఇదంతా కూడా కనిపిస్తూ ఉంది కదా. సో ఇలా ఇసుక గట్ట కనిపిస్తూ ఉంది కదా. ఈ అంతటిని మనం వ్యాక్యూమ్ క్లీనర్తో అయితే క్లీన్ చేయాలి. అది కూడా మనకి వైర్తో ఉన్నటువంటి వ్యాక్యూమ్ క్లీనర్ అయితే చాలా తలకాయ నొప్పి అయిపోతూ ఉంటుంది అనమాట. అదే వైర్లెస్ అయితే బాగుంటుంది కదా. దాని తర్వాత కార్కి డస్ట్ పట్టేసింది, బురద పట్టేసింది అంటే దాన్ని వాష్ చేసుకోవడానికి కూడా వైర్లెస్ వాషర్ అయితే మనకి కావాలి. అది కూడా పోర్టబుల్ అయితే కావాలి. పెద్ద మిషనరీ అయితే మనకి ఇబ్బందిగా అయితే ఉంటుందన్నమాట. సో వీటన్నిటికీ ఒకే సొల్యూషన్ అయితే నేను మీకు చూపిస్తాను ఈరోజు ఈ వీడియోలో. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడే ఒక లైక్ చేయండి. సో ప్రజెంట్ అయితే మనం విజయవాడ రాయల్ యాక్సరీస్లో అయితే ఉన్నామండి. ఇది గవర్నర్పేటలో మనకి ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది. దాని ఆపోజిట్ అయితే ఉంటుందన్నమాట. ఉంటుంది. వీరి దగ్గర మనకి రాయల్ ఎన్ఫీల్డ్ సంబంధించినటువంటి మాడిఫికేషన్స్, అలాగే రాయల్ ఎన్ఫీల్డ్ యాక్సరీస్, అలాగే car accessories ఇవన్నీ కూడా దొరుకుతాయి. సో స్పెషల్ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను, లోపలికి వెళ్ళిపోదాం రండి నారాయణ గారి దగ్గరికి. ఓకే, నారాయణ గారి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. కొత్త స్టాక్ అయితే వచ్చిందన్నారు. హాయ్ అండి నాన్నగారు, nice meeting you.
Hi అండి.
Car accessories కొత్తవే వచ్చాయని విన్నాను మీ దగ్గరికి.
అవునండి
ఏంటంటే వచ్చి కొంచెం చెప్పగలరా?
సార్, ఇది జేసీబీ కంపెనీ పేరు విన్నారా మీరు? ప్రొక్నైలర్స్ బాగా ఫేమస్.
అవునండి, అవును.
ఆ జేసీబీ కంపెనీ వాళ్ళు ఇప్పుడు కార్ యాక్సెస్లో కూడా దిగారనమాట.
ఓకే
బేసిక్గా వాళ్ళు ఆ కంపెనీతోనే జేసీబీఎల్ అని పేరు పెట్టుకున్నారనమాట.
ఓకే,
ఆ జేసీబీఎల్తో పెట్టుకున్న accessories, some accessories, long accessories కాదు, హోమ్ యూస్కి, అదేవిధంగా కార్ యూస్కి, బైక్ యూస్కి మూడింటికి ఉపయోగ విధంగా తయారు చేసే ఐటమ్స్ ఇవన్నమాట.
ఆహా, ఓకే ఓకే, ఆహా,
అలాంటివి పెట్టాం. కాకపోతే ఇది నార్మల్ దానికి దీనికంటే చాలా ప్రీమియం దీంట్లో పెడతాం జరుగుతుంది అనమాట.
ఓకే ఓకే. క్యాంప్ ఎక్కడికి వెళ్తున్నారు ఏంటండి? సూట్ కేసు రెడీ చేశారు.
కాదండి, ఇది సూట్ కేసు క్యాంప్ కోసం కాదండి, ఇది క్లీనింగ్ కిట్ అనమాట. Total full kit.
ఏ car cleaning kit, ఓహో చూపించండి.
అవునండి, చూపిస్తాను.
ఓకే, ఇది కూడా జేసీబీ కంపెనీ అండి.
ఇది కూడా జేసీబీ కంపెనీ అండి.
చూపించండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఇది.
క్లీనింగ్ కిట్ అంటే ఇది ఇందులో ఏ ఐటమ్స్ వస్తాయి, ఎలా పనిచేస్తాయి, ఏంటి సంగతి చెప్పండి.
ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూసుకుంటే కనుక వాక్యూమ్ క్లీనర్ పనిచేయట్లేదుగా, మరి ఎలాగా?
ఫస్ట్ ఇది. ఓకే, ఆహా, వాక్యూమ్ క్లీనర్ అది
కానీ ఇది ఎలా పనిచేసిద్ది అంటే చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది పవర్ సాకెట్, కార్డ్లెస్ అండి, మొత్తం వైర్లెస్ అండి.
కార్డ్లెస్ అండి, మొత్తం వైర్లెస్. ఇది ఛార్జింగ్ పెట్టుకుంటే ఇది.
అవునండి, ఇది ఏంటంటే ఛార్జింగ్ యూనిట్ అనమాట. ఈ ఛార్జింగ్ యూనిట్ దీనికి వస్తుంది అనమాట, వైర్లెస్ చేసుకోవడానికి.
ఓకే, ఇది ఎలా ఛార్జ్ చేసుకోవాలండి? ఫస్ట్
ఇది వచ్చేసరికి సేమ్ దీనికి ఏదైతే ఛార్జింగ్ యూనిట్ ఉందో USB ఉంటుంది ఛార్జింగ్. ఇది మన ఈ సి కేబుల్ ఉంది కదా, సి కేబుల్ ద్వారా కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఈ స్లాట్లో అయితే ఇది ప్లగ్ ఇన్ చేయాలి కదండి, దీని కింద చూపించండి ఒకసారి.
అవునండి,
Okay, so male to female అయితే కనెక్ట్ చేశారు.
దీన్ని ఆన్ చేస్తున్నాను.
ఇక్కడ పవర్ ఆన్ చేశారండి.
అవునండి,
పవర్ ఆన్ చేసిన తర్వాత
చాలా పవర్ఫుల్ ఉంటుంది.
ఓకే
ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి,
ఓకే, ఫుల్ వ్యాక్యూమ్ వస్తుందండి.
చాలా పవర్ఫుల్, ఫుల్ వ్యాక్యూమ్.
ఈ స్విచ్ డబుల్ ట్యాప్ చేయాలి కదా ఆన్ చేయాలంటే, సింగిల్ ట్యాప్ చేస్తే ఆఫ్ అయిపోతుంది.
ఇది చాలామంది ఏమనుకుంటారంటే ఇది కష్టపడటం వల్ల మనకి సౌండ్లో తప్ప ఇంకేముంది భయ్యా బయట తీసుకెళ్ళి అనుకుంటే, అలా అనుకోవద్దండి. దీని ఫ్యాన్ కూడా ఉంటుంది, ఏసీ ఫ్యాన్ లాగా
ఓహో ఓహో,
చక్కగా ఫ్యాన్ లాగా వస్తుంది అనమాట. ఇది లో అనమాట, ఇది లో ఇలా ఉంటుంది అనమాట.
బాగుందండి.
దీంట్లో ఈ లైట్లు కూడా వెలుగుతాయి మనకి, చూసారుగా.
ఓకే, టార్చ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే
టార్చ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. దీని టార్చ్ కావాలంటే ఇలా పెట్టుకుని మనకి నైట్ పూట కూడా యూజ్ చేసుకోవచ్చు దీంట్లో.
ఓకే, ఇక్కడ ఇంకో లైట్లు కూడా నేను చూశానండి.
అవునండి, ఫ్లాషింగ్ లైటు, రెడ్ లైట్ అనమాట.
ఓకే,
ఎప్పుడైనా సరే మనం ఎక్కడైనా బండి ఆగిపోయినా సరే ఎమర్జెన్సీ అప్పుడు కూడా మనం ఇలా పెట్టుకుంటే కనుక, ఇది బ్రహ్మానందం టీ కప్ ఇలా పెట్టమంటామని అడుగుతారు కదా, ఆ టైంలో మన రోడ్డు మీద ఇలా పెట్టుకుంటే కూడా ఈ లైటింగ్ ద్వారా మనకి ఏంటంటే చాలా దూరం ఉన్న వాళ్ళు కూడా మనకి తెలిసింది ఏదో ప్రాబ్లం ఉందని, ఆ ఫ్లాషింగ్ అనేది కూడా ఉంటుందన్నమాట.
ఎమర్జెన్సీ, అలాగే. ఓకే ఓకే, అర్థమైంది.
ఇలా ఉంటుంది.
ఓకే,
దీంట్లో నా స్పెషాలిటీ అదనమాట.
బ్రష్ ఏమైనా ఇచ్చారండి ఫ్రంట్?
ఇచ్చారండి, బ్రషెస్ ఉన్నాయి దీన్ని కూడా.
ఓకే గైస్, ఇదైతే ఇంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ కిటికీల్లోన కబోర్డుల్లోన ఉన్నటువంటి డస్ట్ని మనం క్లీన్ చేయాలనేటువంటి సందర్భంలో ఇంట్లో కూడా యూస్ చేయొచ్చు. ఓకే, బ్రష్ ఈ విధంగా కనెక్ట్ చేస్తాం. షార్ట్ కావాలంటే షార్ట్, షార్ట్ కావాలంటే షార్ట్, లాంగ్ కావాలంటే లాంగ్ పెట్టుకోవచ్చు అనమాట.
లాంగ్ రెండు విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు దీనికి.
ఇది క్లీనింగ్ ప్లస్ ఇదనమాట.
అవునండి, మనం ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత ఇది పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసరికి ఫిల్టర్ అండి. మనం క్లీన్ చేసుకోవడానికి ఫిల్టర్ ఈజీగా తీసుకునే విధంగా ఇది తీసేసుకుని మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట.
అవును. ఓకే, నెక్స్ట్ ఇది చెప్పండి.
నెక్స్ట్ ఇది వాటర్ అండి. ఇది కూడా అంటే వాటర్ క్లీన్ చేసేది, వాటర్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి దీంట్లో.
వాటర్ వాష్ కూడా చేసుకోవచ్చు.
దీన్ని ఇలా పెట్టేసుకుంటే కనుక
ఫోర్స్ కొడుతుంది.
చాలా
ఇదిగోండి గైస్, ఇదైతే మనం ఏదో ఒక ఫారెస్ట్లో క్యాంపింగ్ చేస్తున్నాం, కారు బాగా బురద అయిపోయింది. అటువంటి సందర్భంలో ఇదైతే మనం బకెట్ వాటర్ తీసుకొని దాంట్లో కనుక ఇది పెట్టేసాం అనుకోండి, ఇదైతే మనం దీన్ని కనెక్ట్ చేస్తాం. కనెక్ట్ చేసిన తర్వాత వాటర్ సక్ చేసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి వాష్ చేయడానికి సో నాజల్ అయితే ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసిన తర్వాత ఫోర్స్ అయితే ఇటు నుంచి వస్తుంది అనమాట.
ఫోర్స్ వస్తుందండి.
సో ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ వీడియోలో కనిపించే విధంగా ఇదైతే మనకు వర్క్ చేస్తుందండి. సో ఇదైతే మనకు కంప్లీట్ కార్డ్లెస్గా అయితే పనిచేస్తుంది అనమాట. వైర్ అవసరం లేదు, ఎక్కడైనా సరే యూజ్ చేసుకోవచ్చు కదండి. ఓకే, ఇంకోటి వాటర్ ఎలాంటిదైనా సరే ఇది ఫిల్టర్ చేసేస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
అవును, ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చండి. అవును, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసరికి
ఇక్కడ దీంట్లో ఇంకా ఇది ఒకటి ఉంది.
ఇది టైర్ ఇన్ఫ్లేటర్. మనకి ఎయిర్ ఎంత ఉంటుందో మొత్తం తెలుసుకోవడానికి మొత్తం ఎటు ఉంటుంది అనమాట. ఇది సేమ్ దీంట్లో అదే ప్లేస్లో పెట్టాను. దీంట్లో కనుక మనం ఆన్ చేస్తే కనుక
ఓకే, ఇది మోడ్స్ మార్చుకోవచ్చు అండి, అంటే బార్లోన పిఎస్లోన గట్ట.
మోడ్స్ మార్చుకోవచ్చండి. మోడ్ మార్చుకోవచ్చండి.
Okay, car and bike tyre inflator కింద యూస్.
దీంట్లో ఏంటంటే మనకి ఎంత ఏమంటారు టైర్ ఇన్ఫ్లేటర్ కింద మనకి టైర్ సైజెస్ ఉంటాయి, ఇంటర్నెట్లో కూడా దొరికేసింది. ఏ టైర్కి ఎంత కొట్టాలని కూడా సైజెస్ గూగుల్ ద్వారా మనం చెక్ చేసుకుని దీని ద్వారా కొట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇది గాలి కొట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట మనకి. ఇది మనం అక్కడ పెట్టేసుకుంటే టైర్, అవును,
ఇదైతే వాల్ నిప్పల్ కనెక్ట్ చేస్తారు. ఇదిగోండి, ఇదైతే వాల్ నిప్పల్ కనెక్ట్ చేస్తాం కదా. కనెక్ట్ చేసిన తర్వాత ఇక టైర్లు ఎంత ప్రెషర్ ఉండాలో ఫిక్స్ చేస్తాం ముందు.
మన సైజ్ చూసుకుని కొట్టుకోవడం
సో ఫిక్స్ చేసిన తర్వాత
అంతే అండి.
నెక్స్ట్ది ఇదిగోండి. సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది చెప్పండి. ఇది చూస్తే జంపింగ్ కోసం యూజ్ చేస్తున్నట్టున్నారు.
ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది ప్లస్, ఇది ఒకటి ప్లస్, ఇది ఒకటి మైనస్లో పెట్టేసుకుని మన కార్ ఎమర్జెన్సీ టైంలో ఇది పెట్టుకుని స్టార్ట్ చేయొచ్చు మనం వైర్లెస్గా.
ఓకే, ఓకే, వైర్లెస్గా మనం ఎవరు బ్యాటరీ సహాయం అవసరం లేదు, కార్ ఎవరు తొయ్యక్కర్లేదు.
ఒక్కలేదు
సో ఎమర్జెన్సీలో మనం ఇది పెట్టేసి కార్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇవి తీసేయడమే.
అంతే. Not only car, bike కూడా.
బైక్ కూడా ఓకే.
బైక్ కూడా ఒక్కొక్కసారి బ్యాటరీ పవర్ పోయింది కదా, ఆ పవర్ పోయిన టైంలో ఇది మనం ఒకసారి రీఛార్జ్ ఇస్తే ఆటోమేటిక్గా దాన్ని రీఛార్జ్ అయ్యి బ్యాటరీ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును అవును. ఓకే, ఇది పాజిటివ్, ఇది నెగిటివ్ అండి.
అవునండి,
సో ఇదైతే ఈ విధంగా బయటికి రిమూవ్ చేసేయడమే. సో ఇక్కడైతే మనకి మేల్ అని కనిపిస్తుంది కదా, మేల్ పోల్, ఇక్కడైతే ఫీమేల్ కనిపిస్తుంది. సో ఈ సాకెట్లో ఇది ఇన్సర్ట్ చేసేయచ్చు. సో దీనికి ఛార్జింగ్ చేయాలంటే టైప్ సి, టైప్ ఏ కూడా మనకు ఉన్నాయండి. సో ఈ రెండు పోర్టుల ద్వారా మనం ఛార్జింగ్ చేసేయచ్చు అనమాట.
అవునండి,
ఛార్జింగ్ టైం ఎంత ఫుల్ ఛార్జింగ్ చేయడానికి?
మ్యాక్సిమం 2 అవర్స్లో అయిపోద్దండి.
2 అవర్స్లో అయిపోతుంది.
3007 mAh కాబట్టి ఈజీగా 2 అవర్స్ 2.5 అవర్స్లో అయిపోద్దండి.
అవును, ఓకేనండి.
ఇది చూసాం కదా మనం ఛార్జింగ్ పెట్టుకుంటాను పోర్టు, ఈ ఛార్జింగ్ పోర్ట్ అనమాట ఇది.
ఇంకోటండి, సో మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చా?
ఖచ్చితంగా మొబైల్ యూజ్ చేసుకోవడానికి పవర్ బ్యాంక్లో కూడా యూజ్ అవుతుందండి దీంట్లో.
ఓకే, ఆహాహాహా.
దీంట్లో పవర్ బ్యాంక్ కూడా వస్తుంది.
పవర్ బ్యాంక్ లాగా. ఓకే.
ఇది టోటల్గా మొత్తము 5-6 ఐటమ్స్తో మొత్తం కలిపి ఒకే కిట్లో ఉండేది అనమాట.
దాని
ప్రతి కస్టమర్ ఈ కార్లో కిట్ కనుక మెయింటైన్ చేస్తే it's professional kit అనమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనమాట.
ఓకే, ఈ కిట్ మొత్తం ఎంత అండి ఇది కాస్ట్?
సార్ ఈ కిట్ మొత్తం వచ్చేసి దాదాపు 30,000 సార్.
అవునా?
30,000 రూపీస్ ఈ కిట్ మొత్తం.
ఓకే, వారంటీ అండి?
వారంటీ వచ్చేసి 1 ఇయర్ వారంటీ వస్తుంది సార్ అన్నిటికీ.
1 year warranty వస్తుంది.
Total 1 year warranty
Okay, final price discount ఏమైనా ఉంటుందండి?
సార్. అది బేసిక్గా మన నీలు ఆర్ట్స్ ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి అయితే గ్యారంటీ 28,000కి ఇస్తాను సార్ పక్కా.
28,000, 2,000 డిస్కౌంట్ ఇస్తారు.
అంతే. ఇది ఆన్లైన్లో చూసుకున్నా సరే చాలా కాస్ట్ ఉంటుందండి ఇది. నేను మన కోసం ఏంటంటే 28,000కి గ్యారంటీకి ఇస్తానండి ఇది.
ఓకేనండి. ఓకే ఓకే, వాక్యూమ్ క్లీనర్ ఇప్పుడు ఇది మాత్రం అంటే ఇంత పెద్ద కిట్ కొనుక్కోలేని వాళ్ళు ఓన్లీ వాక్యూమ్ క్లీనర్ కావాలంటే ఏమైనా సెపరేట్గా మీద మంచి బ్రాండ్ ఉందండి?
యా తప్పకుండా అండి, JCBL ఉందండి.
JCBL ఏమైనా ఉందా?
ఇప్పుడు ఈ JCBL company ఏదైతే ఉంటుందో మనకి హోమ్ యూజ్కి, అలాగే కార్ యూజ్కి, అలాగే బైక్ యూజ్కి అన్నిటికీ యూజ్ అయ్యే విధంగా తయారు చేసిన కంపెనీ ఇదనమాట. యాక్చువల్గా ఏంటంటే మనం వాక్యూమ్ క్లీనర్ కూడా వచ్చిందనమాట.
ఓకే,
ఇది వాక్యూమ్ క్లీనర్ చూస్తేనే ఎవరైనా టెంప్ట్ అయిపోతారు కొనడానికి.
అంటే వైర్లెస్సా వైరా?
వైర్లెస్ అండి ఇది. అండ్ చాలా అంటే చాలా బాగుండిద్ది ఇది, చాలా పవర్ఫుల్ అనమాట. ఇది వైరింగ్ కిట్ చూస్తే, ఈ బాక్స్ చూస్తే చూడండి ఎంత అందంగా ఉంది బాక్స్ కూడా.
చాలా బ్యూటిఫుల్ అయితే ఉందండి ఇది. ఓకే, చూపించండి దీనికి సంబంధించి.
ఇప్పుడు ఇది కూడా అంతే అండి. లాంగ్ ప్రెస్ చేస్తే కనుక ఇది లో,
ఓకే.
ఇది లో అంటుకోదు. దీన్ని హై పెడతాను, ఇది హై అనమాట.
ఓకే, ఎలాంటి డస్ట్ అయినా లాగేస్తుంది లోపలికి. ఫిల్టర్ కూడా ఉంది. దీనికి ఏమైనా బ్రష్లు ఉన్నాయండి?
దీనికి కూడా బ్రష్లు ఉంటాయండి బేసిక్గా. కోసం వచ్చేసరికి ఇలాంటి స్మాల్ బ్రష్లు ఉన్నాయి.
అవును.
అదేవిధంగా ఇది లాంగ్ బ్రష్ ఉందన్నమాట, లోపల సైడ్ కూడా పంపించుకోవడానికి కూడా అది.
ఓకే, ఇది విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. సో పొడుగు కావాలన్నా పొడుగు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇది మనం కార్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవునండి
ఓన్లీ వాక్యూమ్ క్లీనర్ కొనాలంటే కొనేయచ్చు, కార్డ్లెస్. సో ఇది కూడా మనకి ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు అండి.
అవునండి
ఓకే, దీని ప్రైస్ ఎంత అండి ఈ vacuum cleaner price?
Sir. ఇది కంపెనీ వాడు ఇచ్చిన ప్రైస్ వచ్చేసరికి జేసీబీ కంపెనీది MRP వచ్చేసరికి 7,999 రూపీస్ సార్. అవునండి
Okay, 7,919 MRP.
అవునండి.
Okay, Royal Accessories price ఎంత, డిస్కౌంట్ ప్రైస్ ఎంత?
7,000 సార్. రాయల్ యాక్సెస్ ప్రైస్ వచ్చేసరికి 7,000 రూపీస్ అమ్ముతాం సార్. మీకు డిస్కౌంట్ ప్రైస్కి వచ్చేసరికి నేను 5,000 రూపీస్కి ఇస్తాను.
ఓకే, ఇది వైర్లెస్, సూపర్.
ఎస్ ఎస్
వారంటీ అండి?
వారంటీ వచ్చి 1 ఇయర్ అండి.
1 year.
ఇది నా దగ్గర వరకు రావాల్సిన అవసరం కూడా లేదండి. దీంట్లో ఒక వారంటీ కార్డు వస్తుంది. ఈ వారంటీ కార్డు ఏంటంటే ఆన్లైన్లోనే డైరెక్ట్గా మీరు వారంటీ క్లెయిమ్ చేసుకోవచ్చు. వీటిలో ఏ ప్రొడక్ట్స్ అయినా ఈ కంపెనీది దీంట్లోనే ఆన్లైన్లో వారంటీ కార్డు అప్లై చేసుకోవచ్చు. ఇది ప్రొడక్ట్ అప్లై చేసుకుని కొరియర్ పంపిస్తే వాళ్ళు రిసీవ్ చేసుకుని కొత్త పీస్ కూడా పంపిస్తారు అనమాట. కస్టమర్ కేర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అనమాట దీంట్లో.
ఓకే, 1 year warranty ఉంటుంది.
అవునండి అవునండి, 5,000 మనకు మన వరకు వస్తుందండి.
5,000కి వస్తుంది ఇది. ఓకేనండి. ఓకే.
ఇది ఓన్లీ ఫెస్టివల్ ఆఫర్ అండి. ఇది ఒక జస్ట్ 2 మంత్స్ వరకే న్యూ ప్రోడక్ట్ లాంచ్ కాబట్టి మీ వీడియో చూసే ఒక 2 మంత్స్ వరకే ఈ ప్రోడక్ట్ అండి ఇది.
ఓకేనండి.
Okay,
దాని తర్వాత వచ్చేసరికి రేట్లు అయితే ఖచ్చితంగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయండి.
thank you so much అండి.
యా,
రిమైనింగ్ accessories కూడా చూపించండి JCBL నుంచి కార్కి వచ్చినవి.
ఇది వచ్చేసరికి 200 వాట్స్ అండి, 12 volts DC input అనమాట. ల్యాప్టాప్ ఛార్జింగ్ కానీ లేదంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కానీ ఏదైనా సరే ఈ హై పవర్ అనమాట. మీకు త్వరగా ఛార్జింగ్ అవుతుంది, సేఫ్టీ కూడా. ఈ టోటల్ కిట్ అనమాట, జస్ట్ ప్లగ్ బాక్స్ లాగా.
ఓకే. గైస్, మన ల్యాప్టాప్గా ఛార్జింగ్ పెట్టుకోవాలనేసి అంటే ఏసీ అవుట్పుట్ అయితే కావాలి కదా మనకి. అయితే ఈ మన కార్కి అయితే ఇదిగోండి ఇక్కడ సిగరెట్ లైటర్ ఛార్జర్ ఏదైతే ఉందో ఇది కనెక్ట్ చేసాం అనుకోండి, సో ఏసీ అవుట్పుట్ అయితే దీని నుంచి వస్తుంది. సో ఇది మనకి ల్యాప్టాప్ అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట.
అవునండి.
ట్రావెలింగ్కి యూస్ చేసిన కుక్కర్స్ కానీ బాయిలర్స్ కానీ లేకపోతే 200 వాట్స్ కంటే తక్కువ ఉండేటటువంటి ఏవైనా సరే దీనికి ఏసీ అవుట్పుట్ అయితే వస్తుందన్నమాట. కార్కు ఉన్నటువంటి డీసీ సప్లైని ఏసీ కింద కన్వర్ట్ చేస్తుంది. సో ఈ కన్వర్టర్ ఎంత అండి కాస్ట్?
ఇది కన్వర్టర్ కాస్ట్ వచ్చేసి 1 year warranty వస్తుందండి. మనకి MRP వచ్చేసరికి దీనిది 6999 రూపీస్ అండి.
ఓకే,
మన ప్రైస్ వచ్చేసరికి 5000 రూపీస్ అండి.
5000 రూపీస్.
అవునండి.
ఓకే, దీంట్లో నుంచి అయితే మనకి USB charging పోర్ట్లు కూడా ఉన్నాయన్నమాట. మొబైల్
C to C మన ఇప్పుడు ఐఫోన్కి వాటికి
C to C charging పెట్టుకోవచ్చు, A to సికి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మనకి మొబైల్స్ కూడా మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, లాంగ్ రైడ్కి వెళ్ళే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి.
చాలా యూజ్ అండి.
ఓకే, ఇన్వర్టర్ టైప్ అనమాట ఇది. Okay, next.
ఇది మ్యాక్ కేసింగ్ అండి. మనం ఇది వైర్లెస్ బ్యాటరీ ఉంటుంది కదా, ఇది ఫోన్ స్టాండ్ లాగా పెట్టుకునేది అనమాట. చూస్తే కూడా డిజైన్ కూడా చాలా బాగుంటుంది. డాష్ బోర్డ్ పైన ఇలా పెడితే చాలు, మనం ఇది లూజ్ చేసుకుని పైకి లేపుకుంటే చాలు అనమాట. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు మనం.
ఓకే,
మిర్రర్ కావాలంటే మిర్రర్ పెట్టుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు అనమాట.
ఇదైతే కనెక్ట్ చేయడం చాలా సింపుల్ అండి. ఇది వైర్లెస్. నెక్స్ట్ ఇది మనకి మొబైల్ మౌంట్గా, వైర్లెస్ మొబైల్ మౌంట్ అనమాట. దీనికి వేరే ఇది ఇస్తారు కదండి మొబైల్.
ఎస్ అండి. దీనికి ఇది వచ్చేసరికి ఏసీ వెంట్కి పెట్టుకునేది అనమాట. ఇది ఏసీ వెంట్కి పెట్టుకునేది కూడా ఉంటుంది. ఇది శ్రీనివాస్ ఫోన్ మాట్లాడు.
ఓకే, ఇది ఏసీ వెంటికి డైరెక్ట్గా కనెక్ట్ చేస్తాము.
అవునండి.
కనెక్ట్ చేసి దీనికైతే కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ అయితే వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే చేస్తుంది. ఇది ఎంత అండి ప్రైస్?
సార్ ఇది వచ్చేసరికి మీకు ప్రైస్ దాదాపు ఇది కూడా 3499 అండి. మన ప్రైస్ వచ్చేసరికి 2500 రూపీస్కి వస్తుంది.
ఓకే, 2500 రూపీస్కి వచ్చేస్తుంది.
అవునండి.
ఓకే, వారంటీ ఎంత అండి?
1 year అండి.
1 year warranty.
ఇదంతా 2 months వరకే మీకు ఇవన్నీ ఆఫర్స్ అండి.
ఓకేనండి. నెక్స్ట్ ఇంకో
అలాగే చూసుకుంటే దీంట్లో ఎల్ఈడి బల్బులు అండి. ఇది ప్యూర్ 100% ఒరిజినల్ 110 వాట్స్ అండి. మీకు 110 వాట్స్ బయట మార్కెట్లో 130 150 వాట్స్ దొరుకుతాయి కదా, వాటితో సమానం అనమాట ఇది. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ 5500 రూపీస్ పడుతుంది అనమాట, with 2 years replacement guarantee.
Okay, warranty కాదు గ్యారంటీ.
ఇది వాటర్లో ముంచి వెలిగించినా ఏం కాదండి, అంత గ్యారంటీ వస్తుంది అనమాట. దీంట్లో అన్ని రకాలు ఏ కార్కైనా సరే అన్ని రకాల కార్లు బల్బులు ఉంటాయి దీంట్లో. అండ్ టెక్నాలజీ కూడా చాలా బాగుంటుంది, లైటింగ్ చాలా బాగుంటుంది అనమాట. నిన్న కూడా ఆల్రెడీ ఒక కార్కి వేస్తే కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే.
లైటింగ్ చూసుకుని ఆయన బడ్జెట్లో వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. బ్లాపాంక్ అని షార్ప్ అని చాలా ఉన్నాయి మన దగ్గర. అవన్నీ చూసుకుంటే కనుక 130 వాట్స్ వచ్చేసరికి దాదాపుగా మీకు 130 వాట్స్ స్టార్టింగే 6500 ఉన్నాయి. కానీ ఇది ఒరిజినల్ 130 110 కాబట్టి లైటింగ్ చాలా పవర్ఫుల్ ఉంటుంది. బేసిక్గా లుమినెస్ దానిపైన ఆధారపడి ఉంటుందండి. దీని లుమినెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి.
ఓకే, ఇది ఎంత కాస్ట్ అన్నారు?
అదండి.
ఇది వచ్చేసరికి 5500 రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసరికి చూసుకుంటే 6500 కెల్విన్ అండి. 6000 to 6500 kelvin, 500 kelvin. Watt వచ్చేసరికి అంటే ఒక్క బల్బు వచ్చేసరికి 55 వాట్స్ అండి ఇది.
ఓకే ఓకే ఆహా
బేసిక్గా చాలామంది మోసపోతుంది ఏంటంటే 110 వాట్స్ అంటే 150 వాట్స్ అంటే 200 వాట్స్ అంటే ఒక్కొక్క బల్బు 200 వాట్స్ అనుకుంటున్నారు. కాదండి, అది చాలా తప్పు అండి.
ఆహా.
ఎవరైనా చెప్పినా నమ్మకండి, వాళ్ళు అబద్ధం ఆడుతున్నారు. ఒక్కొక్క బల్బు 200 వాట్స్ అంటే ఒక్కొక్క బల్బు 100 వాట్స్ అని లెక్క అనమాట.
ఓకే ఓకే, ఇది 110 కాబట్టి ఇది 55 వాట్స్.
55 వాట్స్ వస్తుంది అనమాట. లుమినస్ 8000 లుమినస్ అండి, చాలా మంచి లుమినస్ కూడా వస్తుంది. లాంగ్ అయితే చాలా బాగుంటుందండి.
ఓకే.
బడ్జెట్లో కావాల్సిన వాళ్ళు షిఫ్ట్ కారు అలాంటివి ఉంటాయి కదా, షిఫ్ట్ డిజైర్స్, కొన్ని కొన్ని హెడ్లైట్స్ పెద్దవి ఉన్నాయి ఉంటాయి కదా. ఈ బల్బులు దేనికి హెడ్లైట్ బాగా పెద్ద ఉన్నాయి యూజ్ అవుతాయండి. చిన్న చిన్న హెడ్లైట్లోనే అంత యూజ్ ఉంటుందండి.
ఆహాహాహా.
అంటే ప్రొజెక్టర్ లైట్స్కి
అవును అవును అవును. ఓకే.
యూజ్ చేసినప్పుడు అండి ఇది లో బీమ్ వేసుకోవాలి, హై బీమ్లో వచ్చేసరికి ఎక్కువ వాట్స్ వేసుకోవాలండి.
ఆహాహా. ఓకే ఓకే ఓకే, అర్థమైంది.
మళ్ళీ ఇది ప్రిఫరబుల్ కాదు నా ఉద్దేశంలో. అది సార్ 5500 సార్ ఇది.
ఇది ఎంత కాస్ట్ పడుద్ది అన్నారు? Final price. Okay, discount.
అవునండి, అవును సార్.
Okay, ఇవి ఛార్జింగ్ కేబుల్స్.
ఈ చార్జర్ కేబుల్స్ కూడా ఈ టోటల్ అల్యూమినియం బాడీ అండి. ఇది వచ్చేసరికి 60 వాట్స్ అండి. ఇప్పుడు నార్మల్ మన చార్జర్ వచ్చేసరికి 20 watts, 25 watts, 35 watts ఉంటుంది కదా. బయట వచ్చేసరికి కూడా చార్జర్స్ 15 వాట్స్ నుంచి స్టార్టింగ్ ఉంటే మ్యాక్సిమం 30 వాట్స్ అనమాట. ఇది నేను డైరెక్ట్ 60 వాట్స్ ఇస్తున్నారు కంపెనీ. స్పీడ్ చార్జర్ మీకు ఇంట్లో ఎంతైతే స్పీడ్ ఎక్కుతుందో అదే విధంగా కార్లో కూడా స్పీడ్ ఎక్కేసింది, ఛార్జింగ్ చాలా స్పీడ్ ఎక్కుతుంది.
ఓకే.
అదేవిధంగా దాంట్లో ఇదొక మోడల్, ఇదొక మోడల్, ప్లస్ ఇదొక మోడల్, ఇదొక మోడల్ కేబుల్ అనమాట. C to C అలాగే డైరెక్ట్ C to, ఇప్పుడు అంతే C pin అనమాట.
A to C. అవును అవును
మన ఐఫోన్ కూడా కేటగిరీ కూడా C pin వచ్చేసింది ఇప్పుడు.
అవునండి, అవును అవును అవును.
ఇలా మొత్తం A to Z అన్ని accessories అన్ని దీంట్లో ఉండటం జరిగింది అనమాట.
ఓకే అండి, thank you so much.
Thank you.
So Narayana గారి దగ్గర అయితే ఈ కిట్ అవైలబిలిటీ ఉందండి. సో దీంట్లో లోపల అయితే మనకి ఇది కూడా వైర్లెస్ వచ్చింది, వాక్యూమ్ క్లీనర్ వైర్లెస్. సో మనకి వాటర్ వాష్ చేసుకోవడానికి వైర్లెస్, బ్యాటరీ ఛార్జ్ చేయడానికి కూడా దీంట్లో అయితే ఆప్షన్ ఉంది. మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి క్యాంపింగ్కి వెళ్ళే వరకు అయితే ఇది బాగా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇది దీని యొక్క ప్రైస్ 30,000. సో ఇదైతే మనకి డిస్కౌంట్ ప్రైస్ 28,000కి అయితే వస్తుంది. ఒకవేళ ఇది ఇలాంటి కిట్ అంతా మీ దగ్గర ఉందనుకునేటప్పుడు సెపరేట్గా వ్యాక్యూమ్ క్లీనర్ మాత్రం కొనుక్కునేటప్పుడు అదైతే మంచి డిస్కౌంట్ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Royal accessories కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ Royal Accessories అనేది మనకి ఆంధ్ర హాస్పిటల్ పక్కన గవర్నర్పేటలో పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది, దాని ఆపోజిట్ అయితే ఉంటుందండి. మీరైతే ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో ఇంత మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చి మంచి ఆఫర్ ఇచ్చినందుకు నారాయణ గారి కోసం అయితే వీడియోకి లైక్ చేయండి. అందరూ నమస్కారం, thank you.